నమస్తేనండి. ప్రస్తుతం అయితే మన కంది చేనులో అయితే మనం ఉన్నాం, చూసుకోవచ్చు. సో కంది చేనులో అధిక దిగుబడి తీయడానికి ఎలాంటి పనులు చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి తలలు కటింగ్ చేసుకోవాలి. సో తలలు కటింగ్ మీరు చూసుకోవచ్చు, మనమైతే చేయడం జరిగింది. సో తలలు కటింగ్ చేయడం వల్ల ఎలాంటి లాభాలు వస్తాయంటే కింది నుంచి ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. ఇక్కడ ఒకసారి గమనించవచ్చు, ఇట్లా కింది నుంచి ఎక్కువ బ్రాంచెస్ అయితే రావడం జరుగుతుంది అన్నమాట. సో మనకు పైనుంచి ఇక్కడ పోషకాలు అనేది ఇక్కడ నుంచి గ్యాప్ ఇచ్చి మనకు కింది నుంచి ఎక్కువ పోషకాలు రావడం వల్ల ఇక్కడ కింద నుంచి ఎక్కువ పంగలు కానీ ఎక్కువ కొమ్మలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి అధిక కాతపూత అనేది సెట్ అవుతుంది. సో దీంతో మనకు ఇట్లా చేతులతో చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కూలి వాళ్ళకు కూడా దొరుకుతుంది. కాబట్టి మిషన్ సాయంతో అయితే మనము ఇట్లా తలలు కటింగ్ అయితే చేసుకోవడం జరిగింది. సో ఆ తలలు కటింగ్ మిషన్ కూడా మీకు చూపిస్తాను, ఒకవేళ కావాల్సి ఉంటే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ తలలు కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఏదైతే ఎండు తెగుళ్ళ సమస్య కనిపిస్తుంది. ఎండు తెగుళ్ళ కోసం మనం వచ్చేసి మార్కెట్ నుంచి బావిస్టిన్ కానీ సాప్ కానీ ఇవి తీసుకుంటే కూడా కంట్రోల్ అవుతుంది. లేకపోతే మన దగ్గర మైక్రోషీల్డ్ అనేది ఉంది. ఈ మైక్రోషీల్డ్ వల్ల మనకు డ్రించింగ్ చేసుకోవడం వల్ల కింద ఏదైతే వేర్ల దగ్గర డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఎండిపోవన్నమాట. సో ఇది ఏదైతే మనకు ఈ బ్యాక్టీరియా వల్ల ఏదైతే ఫంగస్ ఉంటుంది కదా, ఆ అటాక్ అవ్వడం వల్ల ఈ సమస్య ఎండిపోతాయి అనమాట. ఎండు తెగుళ్ళ సమస్య ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ ఏదైతే మైక్రోషీల్డ్ ఉంది కదా, అది ఖచ్చితంగా మీరు కింద డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఈ సమస్య అనేది ఎండు తెగుళ్ళ సమస్య అనేది మనకు కనిపించదు అనమాట. సో ఇట్లా కంది పంటలో ఇప్పటి నుంచి కానీ మనము తలలు కటింగ్ కానీ అదేవిధంగా ఏదైతే కింది నుంచి ఏదైతే డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు ఏదైతే అధిక దిగుబడి తీయడానికి ఖచ్చితంగా ముందు ముందు ముందుగా మనం ఇట్లా మూడు నాలుగు సార్లు డ్రించింగ్ కానీ రెండు సార్లు తలలు కటింగ్ చేసుకోవడం వల్ల మనం ఖచ్చితంగా ఎకరానికి వచ్చేసి రెండు నుంచి మూడు కుంటలు ఎక్కువ దిగుబడి అయితే వస్తుందన్నమాట. సో ఇట్లనే కంది కంది పంట కానీ ఇతర అన్ని రకాల పంట వివరాలని మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.